అతను ఏది లాంగ్ గ్యాప్ వచ్చేటప్పటికి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కాంగ్రెస్లో చేర్చుకున్నాడు.
హ్మ్.
అప్పట్లో రాజశేఖర్ రెడ్డి నెహ్రూను తొక్కేయాలని చూశాడు.
హ్మ్. హ్మ్.
అయితే సమైక్యాంధ్ర ఉద్యమాల సందర్భంలో నెహ్రూ కేసీఆర్కి ధీటైన సమాధానం చెప్పాడు కోస్తా నుంచి. అప్పుడు మళ్ళీ నెహ్రూకి రాజశేఖర్ రెడ్డికి నచ్చాడు నెహ్రూ.
ఓకే. హ్మ్. హ్మ్.
రాజశేఖర్ రెడ్డి లైఫ్ ఇచ్చాడు మళ్ళీ నెహ్రూకి.
హ్మ్.
అప్పటి నుంచి మళ్ళీ నెహ్రూ హవా నడిచింది కాంగ్రెస్ పార్టీలో. అయితే ఆయన దురదృష్టం రాజశేఖర రెడ్డి మరణం, సమైక్యాంధ్ర ఉద్యమం పీక్ స్టేజ్లో ఉంటాం.
హ్మ్. అవును. హ్మ్.
సమైక్యాంధ్ర ఉద్యమం పీక్ స్టేజ్లో ఆ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి కాంగ్రెస్లోనే కొనసాగడం ఆయన చేసిన తప్పు.
ఓకే.
అక్కడ కూడా తనను నమ్మిన కాంగ్రెస్ పార్టీ కోసం తన కొడుకు రాజకీయ జీవితాన్ని త్యాగం చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన ద్వంద్వ నాలుకల ధోరణి కాదు.
హ్మ్.
ప్రతి అనేక మంది నాయకులు ఏం చేస్తారంటే తమ ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీలోకి తమకు బిడ్డలను పంపిస్తాడు.
హ్మ్.
ఇతను అట్ట పంపించలా.
హ్మ్. హ్మ్.
తొలి ఆరంగేటం తన కొడుకుదని తెలిసి కూడా తనని ఎంపీగా కాంగ్రెస్ తరఫున పోటీ చేయించాడు.
హ్మ్.
ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పద్నాలుగులో అంతా ఓడిపోయిన చోట లక్షకు పైగా ఓట్లు సాధించిన ఏకైక పార్లమెంట్ సీట్ ఆయనే, అవినాష్దే.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అది because ఈ సీట్లు ఉన్నాయి కాబట్టి విజయవాడ పార్లమెంట్ నుంచి పోటీ చేశాడనమాట.
ఆహా! హ్మ్.
అప్పుడు నెహ్రూ అక్కడి నుంచి పోటీ చేసి ఓటం పాలయ్యాడు.
అవును. హ్మ్. హ్మ్.
అత్యధికంగా సీట్ ఓట్లు వచ్చింది నెహ్రూకి ఆ రోజు రెండు వేల పద్నాలుగు.
హుహు. హ్మ్.
అయినా కాంగ్రెస్ పార్టీకి ఇక ఫ్యూచర్ లేదు అని గ్రహించాక అప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు తను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఆహ్వానించాడా లేకపోతే బాబు దగ్గరికి ఈయనే కబురు చేస్తే వచ్చాడా తెలియదు కానీ ఆహ్వానించారు, చేరిపోయారు ఇద్దరు కూడా
హ్మ్. అంటే నెహ్రూ గారు ఉన్నప్పుడే చేరినట్టున్నారు కదండీ!
చేరారు.